Good news! Central Americano M B B S just thirty-four lakhs. Columbus Central University.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. జనరల్గా నార్మల్ ప్రెగ్నెన్సీతో కంపేర్ చేసుకుంటే ఈ మధ్య కాలంలో సిజేరియన్స్ చాలా ఎక్కువైపోయాయి. మరి సిజేరియన్ చేసేటప్పుడు మన స్పైన్కి చేసే ఇంజెక్షన్ వల్ల తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది డిస్టర్బ్ అవుతుందని, ఓపిక లేకుండా పని చేసుకోలేకుండా దానివల్ల కొంత హెల్త్ ఇష్యూస్, హెల్త్ స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఒక వాదన వినిపిస్తుంది. ఇది కరెక్టా కాదా? అసలు ఈ విషయంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో orthopaedic spine surgeon doctor Kalyan Varma గారు ఉన్నారు ఫ్రమ్ ఏజీ హాస్పిటల్ నుంచి. వారితో మాట్లాడి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇది వాస్తవమా మిత్ అంటారా? అంటే జనరల్గా ఆఫ్టర్ సిజేరియన్ చేసిన తర్వాత వాళ్ళల్లో జనరల్గా ఉండే ఎనర్జీ కన్నా ఎనర్జీ డౌన్ అయిందని చెప్పి పని చేసుకోలేకపోతున్నారని, మీకేం తెలుసు సిజేరియన్ వల్ల ఇలాంటి ప్రెగ్నెన్సీలో ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో అంటూ ఉంటారు.
అవును. అవును.
అంటే ఏంటి అసలు ఈ ప్రాసెస్ అంతా ఏంటి, అసలు ఆ ఇంజెక్షన్ ఏంటి, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి?
యాహ్! అగైన్ ఇది మంచి క్వెషన్ అండి. ఇది చాలా మందికి వెరీ కామన్ డిస్‌బిలీఫ్. ఓకే. ఏంటి అంటే ఇలా నాకు నడుముకి సూదిచ్చారు. అండ్ దాని తర్వాత నుంచి నడుము నొప్పి మొదలైంది అని ప్రెగ్నెన్సీ అయినాక ఒక రెండు, మూడు ఏళ్ల తర్వాత కూడా అదే పెయిన్స్‌తో వచ్చేవాళ్ళు చాలా కామన్‌గా ఉంటారు. ఓకే.
అవును.
ఇక్కడ మనం మెయిన్‌గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది పెయిన్ దేనివల్ల వచ్చింది. ఓకే. ప్రాబ్లమ్ ఏంటంటే సేమ్ టైం మనకి డెలివరీ కూడా అదే టైంకి అవుతుంది. ఇంజెక్షన్ కూడా అదే టైంకి ఇస్తారు. అసలు ఆ ఇంజెక్షన్ ఏంటి అంటే స్పైనల్ అనస్థీషియా.
ఓకే.
మనకి ఆపరేషన్ చేయాల్సినప్పుడు ఏంటంటే ఆ పార్ట్‌కి మనకి స్పర్శ తెలియకుండా చేయడానికి నడుములో ఒక చిన్న సూది ఇస్తారు. మీకు ఏ పార్ట్‌లో అయితే ఇస్తారో ఆ కింద పార్ట్ అంతా మనకి కొన్ని గంటల పాటు మూడు నుంచి ఆరు గంటల పాటు స్పర్శ తెలియకుండా ఉండడానికి ఇచ్చే ఇంజెక్షన్. చాలా చిన్న సూది. అది ఒక లెస్ దాన్ ఫైవ్ ఎంఎం సూది ఉంటుందన్నమాట. అది మనకి నడుములో నరం దగ్గర ఇస్తారు. దాంతో ఆ కింద ఉండే నరం అనేది స్పర్శ తెలియకుండా ఉంటుంది.
ఓకే.
ఓకే. దాని పని ఓన్లీ ఆ మూడు నుంచి ఆరు గంటలు మాత్రమే. దాని తర్వాత అందులో ఉండే డ్రగ్ అయితే అయిపోతుంది, మీకు దాని ఎఫెక్ట్ ఉండదు. సూది ఐదు ఎంఎంఏ కాబట్టి దానివల్ల మీకు ఇంతకాలం బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్స్, అంటే ఇప్పుడు మీకు ఎక్కడైనా దెబ్బ తగిలింది, చిన్న సూది గుచ్చుకుంది అనుకోండి, ఎన్నాళ్ళు నొప్పి ఉంటుంది మీకు? కొన్ని రోజులు. అలాగే ఈ నొప్పి కూడా జనరల్గా కొన్ని రోజులే ఉండాలి. మళ్ళీ వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు ఎందుకు ఉంది? ఓకే. సో దానికి ఏంటంటే మీరు ప్రెగ్నెన్సీ టైంలో మనకి బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. ఓకే. పర్టికులర్గా మీరు డే లేబర్ జరగాల్సి వచ్చినప్పుడు డెలివరీ టైంలో ఏంటంటే రిలాక్సిన్స్ అని కొన్ని హార్మోన్స్ బాడీలో రిలీజ్ అవుతాయి. మీ ప్రెగ్నెన్సీని ఫెసిలిటేట్ చేయడానికి మన పెల్విస్ అంతా లూజ్ అవ్వాలి. బేబీ బయటికి రావాలంటే పెల్విస్ లూజ్ అవ్వాలి. దానికి బాడీ న్యాచురల్గానే కొన్ని హార్మోన్స్ని ప్రొడ్యూస్ చేస్తుంది.
ఓకే.
ఆ లూజ్ అయ్యే ప్రాసెస్లో ఏంటంటే బాడీలో మజిల్స్ కానీ, బాడీలో లిగమెంట్స్ కానీ, జాయింట్స్ కానీ ఇవన్నీ లూజ్ అవుతాయి డెలివరీని ఫెసిలిటేట్ చేయడానికి.
ఓకే.
ఓకేనా? సో ఆ లూజ్ అయిన మజిల్స్ మనకి లేటర్ ఆన్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
ఓకే. సో ఆ లూజ్ అయిన మజిల్స్ని మీరు ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టి మజిల్ని స్ట్రెంగ్తన్ చేసుకోకపోతే ప్రెగ్నెన్సీ తర్వాత ఈ బ్యాక్ పెయిన్స్ అనేవి చాలా కామన్గా వాళ్ళకి ఉంటా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో దాని రీజన్ వచ్చేసి మీకు బాడీలో జరిగే హార్మోనల్ చేంజెస్, డెలివరీ టైంలో జరిగే హార్మోనల్ చేంజెస్ వల్ల.
ఓకే.
ఓకే, సో మీరు దానికి ట్రీట్మెంట్ ఎలాగా అంటే ఏదైతే లూజ్ అయినాయో వాటిని మళ్ళీ స్ట్రెంగ్తన్ చేసుకోవాలి.
అంటే త్రూ ఎక్సర్సైజెస్.
ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజెస్ ద్వారా కొన్ని అప్పుడప్పుడు మనకి ఫిజియోథెరపీ అవసరం పడవచ్చు. మెయిన్గా మీరు బాడీ స్ట్రెంథనింగ్ ఏవైతే మనకి జాయింట్స్ లూజ్ అవుతాయో వాటికి సంబంధించిన స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, ఎస్ఐ జాయింట్స్ అని ఉంటాయి. ఇవన్నిటికి రిలేటెడ్ ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా చేస్తే కనుక మీరు తొందరగానే బ్యాక్ పెయిన్స్ నుంచి బయటకు వస్తారు.
ఓకే. అండ్ మీరు చెప్పినట్టుగా ఎక్సర్సైజెస్ జనరల్గా చాలామంది అవాయిడ్ చేసేదే ఎక్సర్సైజెస్.
అవును.
బట్ మెడికేషన్ ద్వారా ఏదైనా చేంజెస్ వాళ్ళు చేసుకోవచ్చా? ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, అలాంటివి ఏమైనా సజెస్ట్ చేస్తారా?
యా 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 సో ఇప్పుడు అగైన్ మనకి కొన్ని టెంపరరీ సొల్యూషన్స్, కొన్ని పర్మనెంట్ సొల్యూషన్స్. ఓకే, సో ఇప్పుడు మనకి రీజన్ వచ్చేసి ఒక మజిల్ వీక్ అవటం వల్ల వచ్చిన పెయిన్ అనుకోండి, మజిల్ స్ట్రెంగ్త్ అయితేనే అది పర్మనెంట్ సొల్యూషన్. ఓకే, మీకు టెంపరీగా పెయిన్ తగ్గించడానికి మీకు పెయిన్ మెడిసిన్స్ ఉంటాయి, అలాగే ఫిజియోథెరపీ వాళ్ళ దగ్గర కొన్ని మెషిన్స్ ఉంటాయి, అల్ట్రాసౌండ్, ఐఎఫ్టీ అని, అలాగే కొన్ని ఆయింట్మెంట్స్, జెల్స్ అవి రాసుకోవచ్చు, వేడి నీళ్ళు కాపురం పెట్టుకోవటం, ఇవన్నిటి ద్వారా మీరు మీ పెయిన్ని టెంపరీగా తగ్గించవచ్చు.
ఓకే.
ఆ ప్రాబ్లం కనుక టెంపరీ ప్రాబ్లం అనుకోండి సెట్ అయిపోతుంది ఈలోగానే. ఓకే, పర్మనెంట్ ప్రాబ్లం అంటే లాంగ్ లాస్టింగ్ ప్రాబ్లం ఉందనుకోండి, మీరు ఎక్సర్సైజెస్ అనేది డెఫినెట్గా ఇన్కార్పొరేట్ చేయాల్సిందే. ఓకే, టెంపరీగా తగ్గించుకున్నా అప్పటికి బాగున్నా మళ్ళీ ఎప్పుడైనా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సి వచ్చినప్పుడు మళ్ళీ ఇబ్బంది పెట్టవచ్చు.
ఓకే.
సో ఎక్సర్సైజెస్ అనేవి అదేమి మీరు కష్టపడి డిఫరెంట్గా ఏదో చాలా ఎక్కడికి కోచింగ్కి వెళ్ళి చేయాల్సిన ఎక్సర్సైజులు కాదు, చాలా సింపుల్ ఎక్సర్సైజెస్తోనే మొదలు పెట్టుకోవచ్చు.
Okay.
Walking itself is a very big exercise. మీరు జస్ట్ ఒక రోజు ఒక అరగంట వాకింగ్ చేయగలిగితేనే మీ నడుముకి చాలా మంచి ఎక్సర్సైజ్, స్విమ్మింగ్ లాంటిది మంచి ఎక్సర్సైజ్. అందుకనే మనకి మనం ఎప్పుడైనా ఎక్సర్సైజ్ గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుంది, మీరు ఏదైతే ఇష్టపడి చేయగలుగుతారో దాన్ని ప్రిఫర్ చేయాలి. మీకు వాకింగ్ ఇష్టమా వాకింగ్ చేయండి, స్విమ్మింగ్ ఇష్టమా స్విమ్మింగ్ చేయండి, జాగింగ్ ఇష్టమా జాగింగ్ చేయండి, ఏదో ఒక జనరల్ కండిషనింగ్ ఎక్సర్సైజ్ అనేది పెట్టుకోవాలి. అది కాకుండా ఇప్పుడు ఏదైనా నేను చెప్పినట్టు ఏదైనా స్పెసిఫిక్ జాయింట్ రిలేటెడ్ ఉందనుకోండి, దానికి ఒక ఐదు నిమిషాలు మాత్రం, అది ఉదయం లేవగానే చేయాల్సిన, నాకు టైం లేదు హడావడిగా ఉంటుందంటే ఉదయమే చేయనవసరం లేదు, రోజులో ఎప్పుడు కుదిరినా చాలు ఒక ఐదు నిమిషాలు ఆ జాయింట్కి స్పెసిఫిక్ ఎక్సర్సైజెస్ ఉంటాయి.
ఓకే.
వారానికి నాలుగైదు రోజులు చేసినా చాలు, నెలకి ఒక ఇరవై రోజులు చేసినా చాలు. ఓకే, ఇంత మాత్రం చేస్తేనే మీరు మీ మెజారిటీ ఆఫ్ the pains నుంచి మీరు బయటకు రాగలుగుతారు.
ఓకే. అండ్ జనరల్గా సిజేరియన్ అన్నప్పుడు వన్ బేబీ ఆర్ టూ బేబీస్తో ఆగిపోతుంటారు. ఒకవేళ సమ్ ఏదైనా మిస్క్యారేజ్ కానివ్వండి, లేకపోతే అలాంటివి జరిగినప్పుడు ఒక త్రీ టైమ్స్ సిజేరియన్ జరిగినప్పుడు వాళ్ళలో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి, ముఖ్యంగా స్పైన్కి సంబంధించినవి?
మనకి ఒకసారి జరిగినా, రెండు సార్లు జరిగినా, మూడు సార్లు జరిగినా మనకి అనస్థీషియా గురించి మీరు మాట్లాడుకున్నట్టయితే ఇచ్చే అనస్థీషియా జస్ట్ ఒక అరగంట సేపు మాత్రమే మనకు ఆపరేషన్ ఉంటుంది కాబట్టి ఎక్కువ లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్ అనేది జనరల్గా స్పైన్ నుంచి ఎక్స్పెక్ట్ చేయము.
ఓకే.
బట్ ఒకటి ఏంటంటే మీ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉన్నప్పుడు మీకు ఆల్రెడీ కనుక స్పైన్ వీక్గా ఉన్నట్టయితే, డిస్కులు కొద్దిగా వీక్గా ఉన్నట్టయితే, ప్రెగ్నెన్సీ టైంలో ఏమవుతుందంటే మీ body gravity, centre of gravity మారుతుంది. ఫ్రంట్కి ఎక్కువ కడుపు ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే బాడీ వెయిట్ ముందుకు ఎక్కువ పడుతూ ఉంటుంది. దానివల్ల ఆ లోడ్ అంతా మీ స్పైన్ మోయాల్సి ఉంటుంది మిమ్మల్ని స్ట్రైట్గా ఉంచడానికి.
ఓకే.
సో ఆల్రెడీ వీక్గా ఉన్న స్పైన్ని ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతుంది. సో ప్రెగ్నెన్సీస్ తర్వాత ఆల్రెడీ ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రాబ్లమ్స్ మీకు పెరగచ్చు. కాకపోతే మళ్ళీ దాని నుంచి బయటకు వచ్చే పద్ధతి అయితే మళ్ళీ మీరు మనం చేసినట్టు ఎక్సర్సైజెస్, పోస్చర్ కేర్ వీటితోనే మీరు చేసుకోగలుగుతారు.
ఎక్సర్సైజెస్ చేసుకోవడం. ఓకే సార్, జనరల్గా ప్రెగ్నెంట్ లేడీస్ అన్నప్పుడు ఇప్పుడు చెప్పినట్టుగా మీరు ఎక్కువ బోన్ మీద వెయిట్ పడుతుంది అనుకుందాం, బ్యాక్ పెయిన్ మీద.
అవును.
ఇఫ్ కమల పిల్లలు ట్విన్స్ కానీ బేబీస్ కానీ స్టమక్లో ఉన్నప్పుడు ఇంకొంత వెయిట్ పడే అవకాశం ఉంటుంది.
అవును.
మరి దాన్ని ఎలా మేనేజ్ చేయాలి? ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రెగ్నెన్సీ చాలా డెలికేట్ సిచ్యువేషన్ అమ్మ మనకి. ఇప్పుడు ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా వచ్చిన వాళ్ళకి బ్యాక్ పెయిన్ అంటే మనం మందులు రాసి ఇచ్చేస్తాం, పంపించేస్తాం, జనరల్గా మందులతో సెట్ అవుతారు. ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఏంటంటే మనం ఏదైతే మందు తీసుకుంటామో అది బేబీ మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. సో జనరల్గా ప్రెగ్నెన్సీలో మెజారిటీ ఆఫ్ the మేము రాసే మందుల్ని అవాయిడ్ చేయాలి.
ఓకే.
పెయిన్ కిల్లర్స్ కానీ నరానికి సంబంధించిన ట్యాబ్లెట్స్ని కానీ జనరల్గా ఇవ్వకూడదు.
ఓకే.
ఓకే, సో ఈ టైంలో మనకి పెయిన్స్ మేనేజ్ చేయడం అనేది డెఫినెట్గా ఒక ఛాలెంజే. అందుకనే నేను చెప్పినట్టు మన లైఫ్ స్టైల్ చేంజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రెగ్నెన్సీ అనగానే బెడ్, ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉందనుకోండి ప్రెగ్నెన్సీలో, బెడ్ రెస్ట్ అగైన్ మళ్ళీ వాళ్ళకి సొల్యూషన్ కాదు.
ఓకే.
ఓకే, వాళ్ళు అగైన్ కొంచెం యాక్టివ్గా ఉండి ఎక్కడైతే సోర్స్ ఆఫ్ పెయిన్ ఉందో అది డాక్టర్ని సంప్రదించి ఇక్కడి నుంచి ఉంది అంటే దానికి సింపుల్ కొన్ని ఫిజియోథెరపీ థెరపీస్ ఉంటాయి, కొన్ని స్ట్రెచ్చింగ్ లాంటివి ఉంటాయి, అప్పుడప్పుడు కొన్ని చిన్న చిన్న ఇంజెక్షన్స్ లాంటివి, వీటితో మనం పెయిన్స్ని మేనేజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సిమిలర్లీ లైఫ్ స్టైల్ చేంజెస్తో మళ్ళీ మళ్ళీ రాకుండా మనం ఆపుకుంటా పెయిన్స్ని మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఒకవేళ మనకి ఏదైనా పెద్ద డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి వచ్చినా కానీ జనరల్గా ఇప్పుడు ప్రెగ్నెన్సీలో అగైన్ ప్రాబ్లమ్ ఏంటంటే మందులు ఇవ్వలేం, అలాగని ఆపరేషన్లు కూడా చేయలేం. ఇప్పుడు జనరల్గా వచ్చిన డిస్క్ ప్రాబ్లమ్ వాళ్ళకి ఆపరేషన్ మన డిస్క్ తీసేయగానే నొప్పి తగ్గినట్టు ప్రెగ్నెన్సీలో ఎనస్థీషియా కూడా రిస్కే మనకి.
ఓకే.
సో ఆపరేషన్ ఆప్షన్ లేదు, మందుల ఆప్షను లేదు, కాబట్టి లైఫ్ స్టైల్ చేంజెస్తోనే మ్యాక్సిమం మేనేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అప్పుడప్పుడు చిన్న చిన్న ఇంజెక్షన్స్తో.
ఓకే. ఓకే. సో ఈ జాగ్రత్తలు పాటించండి ఎవరైతే ప్రెగ్నెన్సీలో ఉన్నారో. మన లైఫ్ స్టైల్లో అండ్ కొంచెం లిటిల్ బిట్ ఎక్సర్సైజ్ కూడా యాడ్ చేసుకుంటే కొంతవరకు మనం ఉపశమనం అయితే పొందొచ్చు. Thank you sir, thank you so much.
Yeah.